జిల్లాలో మదపుటేనుగులను కట్టడి చేసేందుకు తీసుకొచ్చిన కుంకి ఏనుగులను వారం రోజుల్లో రంగంలోకి దించనున్నట్టు పలమనేరు అటవీశాఖ సబ్ డివిజన్ అధికారి సి వేణుగోపాల్ పేర్కొన్నారు. కర్ణాటక నుంచి తీసుకొచ్చిన కుంకీలను అవసరమైన ప్రాంతాలకు తరలించేందుకు ఎలిఫెంట్ క్యాంప్ వద్ద ప్రత్యేక వాహనాలు సమకూర్చుకోవడంతో కొంత ఆలస్యం జరిగిందన్నారు. వాహనాలు తెప్పించామని, మొదటగా కల్లూరు, పులిచెర్ల, సోమల ప్రాంతాల్లో ఉన్న పంటలు నాశనం చేస్తున్న ఏనుగులను కుంకీల ద్వారా కట్టడి చేసే పనులు వారం రోజుల్లో ప్రారంభమవుతాయన్నారు. రైతులు పండించిన పంటలను నాశనం చేయడంతో పాటు జనాన్ని సైతం చంపేస్తున్న గజరాజుల ఆట కట్టించేందుకు కర్ణాటక నుంచి మే నెలలో తీసుకొచ్చిన నాలుగు కుంకి ఏనుగులను పలమనేరు సమీపంలోని ముసలి మడుగు వద్ద సిద్ధం చేసిన ఎలిఫెంట్ క్యాంపులో ఉంచిన విషయం తెలిసిందే. కుంకిల సాయంతో ఆ ఏనుగులను అటవీ లోతట్టు ప్రాంతాలకు తరిమి వేయడంతో పాటు మదగజాలను కుంకి సాయంతో ఎలిఫెంట్ క్యాంపుకు తీసుకొచ్చి బంధించేందుకు క్రాల్ సిద్ధం కూడా చేశామని ఆయన అన్నారు. అయితే ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే కుంకి ఏనుగులను ఎలిఫెంట్ క్యాంప్ నుంచి వెల్లుపల్లికి తీసుకొచ్చారు. బంగారుపాళ్యం అటవీ ప్రాంతం నుంచి పంట పొలాల వైపు వచ్చి దాడులు తెగబడుతున్న ఒంటరి ఏనుగును అటవీ ప్రాంతాలకు తరిమేందుకు ఆ కుంకీల సాయంతో ఏనుగును తరిమేసినట్లు ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో అడవి ఏనుగులు ఆటకట్టు ఖాయమని ఈ సందర్భంగా ఆయన రైతులకు భరోసా ఇస్తున్నారు.